సార్ చూద్దాం.
ఓకే, ప్రార్థన చేసుకొని రాత్రి దేవుని యొక్క వాక్యాన్ని విందాం మనం. దయచేసి వచ్చిన ప్రతి ఒక్కరూ తల ఉంచి కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధులమైనటువంటి తండ్రి, నీ కొందనాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభా. గతకాలంతా కాచి కాపాడు కృతజ్ఞతాస్తుతులు. ఈ రాత్రి నీ వాక్యంలో నుండి ఆత్మ సాయంతో నాతో, మొట్టమొదటిగా నాతోనూ మాతోనూ అందరితోనూ తేటగా సూటిగా మాట్లాడి ప్రభుత్వం సాయం బలపరచమని ప్రభా. నీ వాక్యము విలువైనది నాయన, మా జీవితాలకు అవసరమైంది. ఆత్మకు ఆహారం అందుని బట్టి స్తోత్రం. మీరు మాట్లాడి మా జీవితాలు మాతో నూతనపరిచి సహాయం చేసి ప్రభుత్వం బలపరచమని మా ప్రభువును మా రక్షకుడును మరణం గెలిచి తిరిగి లేచిన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
స్తోత్రం.
దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి గారు రాసినటువంటి సువార్త ఇరవై మూడవ అధ్యాయం దేవుని యొక్క వాక్యం మనం చదువుకుందాం. ఇరవై రెండవ ఇరవై మూడవ వచనం దేవుని వాక్యం మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, ఇరవై మూడు ఇరవై మూడేగా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి.
చదవండి.
వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను.
చాలు. ఈ రాత్రి మన యొక్క వాక్య అంశం ఏంటంటే వాటిని మానక వీటిని చేయొచ్చు. వాటిని మానక వీటిని చేయొచ్చు. ఏవి మానకూడదు, ఏవి చేయాలి, అది దేవుని యొక్క వాక్య భావం. అసలు ఈ మత్తయ్య గారు ఎవరంటే ఈయన ఒక సుంకరి. మత్తయ్య గారు ఈయన ఒక రోమా ప్రభుత్వంలో పన్ను వసూలు చేసేటటువంటి వ్యక్తి. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు మొత్తం పన్నెండు మంది. ఇస్కరియోతు యూదా తాను తప్పిపోయిన తర్వాత ఇస్కరియోతు యూదా స్థానంలో ఎవరిని అపోస్తులుగా నియమించాలి అని ప్రార్థించి, అప్పుడు ఇక్కడ మనం చూస్తే అపోస్తుల కార్యాల గ్రంథము అపోస్తుల కార్యాల గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనం చూస్తే అక్కడ పేతురు గారు ఆయనతో పాటు ఉన్న శిష్యులు కూడా చీటీలు వేశారు. చీటీలు వేసినప్పుడు ఒక ఇద్దరి పేరు మీద చీటీ వేసినప్పుడు మత్తయి పేరు మీద చీటీ వచ్చింది. అంటే పూర్వం ఏం చేసేవాళ్ళంటే చీటీలు వేయటం, రాజులైతే బాణాలు వేయటం, అట్లా అది ఒక ఆనవాయితీ అనమాట. అప్పుడు మత్తయి పేరు మీద చీటీ వచ్చినప్పుడు ఇస్కరియోతు యూదా కోల్పోయినటువంటి అపోస్తులత్వాన్ని మత్తయి గారికి అప్పగించారు. అప్పుడు ఈ యొక్క సుంకపు గుత్తుదారుడిగా, ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నటువంటి రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి మత్తయి సుంకరి అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులతో పాటు కలిసి ఈయన కూడా చేర్చబడ్డాడు. ఈయనకు ఇంకొక పేరు ఉంది, లేవి అని కూడా అంటారు అనమాట ఈ మత్తయి గారి పేరు. మన పాత నిబంధన గ్రంథంలో చూస్తే యోనా గ్రంథంలో కూడా చీటీలు వేశారు. చీటీలు వేసినప్పుడు యోనా పేరు మీద చీటీ వచ్చింది. మొట్టమొదటిగా ఈ మత్తయి సువార్త ఎవరికి రాయబడింది అంటే యూదులకు రాయబడింది. మొట్టమొదట పరిశుద్ధ గ్రంథ పరిశుద్ధ గ్రంథంలో నూతన నిబంధనలో క్రొత్త నిబంధనలో మొట్టమొదటిగా రాయ రాసినటువంటి పుస్తకం ఏంటంటే, మొట్టమొదటి రాసినటువంటి గ్రంథం ఏంటంటే మార్కు సువార్త. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పుట్టి పెరిగి ఆయన జీవించి సేవ చేసినటువంటి ఆ ప్రాంతం, ఆయన యూదుడు కనుక యూదులకు యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్పతనము, ఆయన రక్షణ కార్యం తెలియాలనే ఆలోచనతో దేవుడు మత్తయి గారి ద్వారా సువార్త రాయించారు. ఈ రాత్రి మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, జవాబు చెప్పండి. సువార్త సువార్త ఎన్ని? సువార్తలు ఎన్ని? సువార్తలు ఏంటండి?
టక్కని చెప్పండి.
సువార్తలు ఎన్ని?
నాలుగు.
సువార్త సువార్తలు నాలుగు. సువార్త ఒకటే సువార్త, సువార్త ఒకటి,
మొత్తం నలుగురు రా.
కానీ నలుగురు వ్యక్తులు నాలుగు రకాలు రాశారు.
అది
సువార్త ఎప్పుడు ఒకటే సువార్త, కానీ యూదులకు ఒకలాగా, తర్వాత రోమీయులకు ఒకలాగా, గ్రీకులకు ఒకలాగా, సర్వలోకానికి ఒకలాగా రాయబడింది. అంటే ఉదాహరణ ఎగ్జాంపుల్ చెబుతున్నాను మేము. ఇప్పుడు అయ్యగారు ఉన్నారు, అందరికి అందరి దృష్టిలో అయ్యగారు, అమ్మగారి దృష్టిలో అయ్యగారు ఎవరు? ఎవరండి మాట్లాడండి నోరు తెరిచి. అమ్మగారి దృష్టిలో అయ్యగారు ఎవరు? భర్త.
అది
కిషోరాని దృష్టిలో అయ్యగారు ఎవరు? తమ్ముడు. అభి దృష్టిలో అయ్యగారు ఎవరు? నాన్నగారు. పెద్దమ్మ దృష్టిలో అయ్యగారు ఎవరు? కొడుకు. అందరికీ కనపడేది ఎవరు? అయ్యగారు. ఆయన ఒక్కడే, కానీ చూసేటటువంటి కోణం, ఆ విధానం, ఆ పద్ధతి, ఆ పని వేరు, కానీ ఒక్కడే. అట్లాగే యూదులకు రక్షకుడుగా ఆయన మార్కు సువార్త రాసినప్పుడు ఆయన సేవకుడుగా, లూకా సువార్త రాసినప్పుడు ఆయన మనిషి కుమారుడు, దేవుడే మనుషుడిగా వచ్చాడు అన్నట్టు యోహాను గారు ఎలా రాశారు? సర్వలోకానికి ఆయన నిజమైనటువంటి దేవుడి కుమారుడు అని రాశారన్నమాట. అర్థమైంది మీకు? ఒక్కటే, కానీ చూసేటటువంటి కోణం వేరు వేరు, అలాగనమాట. అయితే ఈ రాత్రి చదవబడిన వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ ఇరవై మూడు అధ్యాయంలో ఎక్కువగా శాస్త్రులు పరిసయ్యులతో యేసుక్రీస్తు ప్రభు వారు వాదిస్తారు.
యేసుక్రీస్తు ప్రభు వారు యూదులతో ఎక్కువ వాదించారు. ఎందుకు వాదించారు యూదులతో అంటే, యూదులకు ధర్మశాస్త్రం తెలుసు, వాళ్ళ శాస్త్రం శాస్త్రం అంటే ఏంటి? ధర్మశాస్త్రం తెలిసిన వాళ్ళు. శాస్త్రులు అంటే ధర్మశాస్త్రాన్ని ఒక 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 ప్రతిని ఎత్తి మళ్ళీ ఇంకో ప్రతి మీద రాసేవాళ్ళు అనమాట. ఇప్పుడులాగా ప్రింట్ ప్రింటింగ్ సెక్షన్ లేదు. అప్పుడు ఎలా రాసేవాళ్ళు అంటే మన చర్మపు కాగిత కాగితాల మీద దేవుని యొక్క వాక్యాన్ని రాసేవాళ్ళు. ఒకటి పాతికెళ్తున్నప్పుడు దాన్ని ఎత్తి మన కొత్త దాని మీద రాసేవాళ్ళు శాస్త్రులు. పరిసయ్యులు పరిసయ్యులు అంటే పునరుద్ధానం నమ్మేవాళ్ళు అనమాట. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకేయులు, ప్రధాన యాజకులు వీళ్ళు ఉండేవాళ్ళు. సద్దుకేయులు అంటే వీళ్ళు రాజకీయ పరంగా ఎక్కువ వాళ్ళు ఉండేవాళ్ళు. పరిసయ్యులు ఏంటంటే ఈ యొక్క ధర్మశాస్త్రము, ఆత్మ సంబంధం, ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలు వాళ్ళు ఎక్కువ చూసుకునేవాళ్ళు. దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడిందంటే, వెలుపటి వారికి మనం తీర్పు తీర్చకూడదు. వెలుపటి వాళ్ళు ఎవరు? సంఘం వెలుపటి వాళ్ళకి తీర్పు తీర్చే హక్కు మనకు లేదు. దేవుని వాక్యం ఏమని చెప్తుంటే సంఘం లోపల వాళ్ళు తీర్పు తీర్చాలని, సంఘం లోపల వాళ్ళకి తీర్పు తీర్చాలి. ఇప్పుడు ఉదాహరణకి అన్న డానియేలు నువ్వు ఎట్టు ఉంటావు మంచిది కాదు, నువ్వు ఎట్టు ఉండాలి, ఎట్టు ఉండాలి, అట్లా ఉండాలని చెప్పాడు అనుకోండి, అది సరి చేస్తున్నాడు అనుకోండి, అప్పుడు ఆయనకి సరి చేసే అధికారం హక్కు ఉంటుంది. ఎందుకంటే సంఘం లోపలి వాడు అనమాట. ఇప్పుడు సంఘం బయట వాళ్ళు ఉన్నారు, సంఘం బయట వాళ్ళు వాళ్ళు సమాజంలో వాళ్ళు ఎట్లా ఉన్నా కూడా నువ్వు ఎట్లా ఉంటానో, నువ్వు అటు చేస్తున్నావు అని అనే హక్కు మనకు లేదు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అన్ని జనులు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని ఏం చేశాడు? ప్రేమించాడు. కనాను స్త్రీ, యాయీరు కుమార్తె, వాళ్ళని ప్రేమించాడు. వాళ్ళకి వా వాళ్ళకంటే వాక్యం తెలియదు, వాళ్ళు ధర్మశాస్త్ర దేవుని వాక్యం తెలియదు కదా వాళ్ళకి. ధర్మశాస్త్రం, లోకస్తులకు ధర్మశాస్త్రం, దేవుని వాక్యం తెలుసా? తెలియదు. క్రొత్త నిబంధన అంటే పాత నిబంధన అంటే వాళ్ళకి ఏమి తెలియదు. కానీ మనకేం తెలుసు? వాక్యం తెలుసు. ఎంత వాక్యం తెలిస్తే అంతగా, ఎంత వాక్యం మనకు తెలుసో వందకి తొంభై శాతం వాక్యం తెలిస్తే వందకి తొంభై శాతం దేవుడికి మన లెక్క చెప్పాలి. ఎంత ఎక్కువ తెలిస్తే అంత లెక్క చెప్పాలి దేవుడు మనకు. అంటే ఆ ఉద్దేశం మనం నేర్చుకోకూడదని కాదు, నేర్చుకోవాలి. ఎంత ఎక్కువ నేర్చుకోనో అంత లెక్క చెప్పాలి, అంతగా నేర్చుకోవాలి మనం దేవుని వాక్యాన్ని. ఇక్కడ ఏంటంటే శాస్త్రుల పరిశీలనలు దేవుడు ఎందుకని ఏమన్నాడంటే వేషధారులారా అన్నాడు. వేషధారులారా అంటే అర్థం ఏంటంటే చేసేది ఒకటి, చెప్పేది ఒకటి.
మన దేవుని పిల్లలుగా మనం ఏంటంటే మనం కూడా ఎలా ఉందంటే మనం ఏదైతే చెబుతున్నామో అదే చేయాలి, ఏదైతే చేస్తున్నామో అదే చెప్పాలి. యేసు ప్రభు వారు చేసి చెప్పాడు. శాస్త్రుల పరిశీలన ఏంటి? సంత వీధులు వందనాలు వాడతారు వాళ్ళు. యూదులు యూదుల కాలంలో ఏంటంటే సంత వీధులు ఉండేవి. సంతలో ఏముండేదంటే ఒక అన్ని రకాలైనటువంటి సరుకులు అక్కడే అమ్మేవాళ్ళు. ఎవరైనా ఉపాధి కోసం అక్కడికి వచ్చి ఉండేవాళ్ళు. సంత వీధుల్లో వందనాలు కోరతారు. అదేంటే అంటే వీళ్ళు ఏంటంటే సమాజం దృష్టిలో మేము దేవుని ప్రతినిధులు, మేము గొప్పవాళ్ళు అన్నట్టున్నారు. దేవుని పిల్లలైనటువంటి వారు కూడా చూడండి, ఈ జనాలు ఎట్లా ఉన్నారు, మేము గొప్పవాళ్ళు, మేము యేసు ప్రభువుని నమ్ముకున్నవాళ్ళు అని గొప్పతాం. ఇక్కడ ఏంటంటే వీళ్ళని యేసుక్రీస్తు ప్రభువారు ఒక విధంగా చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభువారు వీళ్ళని కడిగేశారు, కడిగారు వీళ్ళు. అంటే పాదాలు కడిగే పాదాలు కడిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, శిష్యుల పాదాలు కడిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు శాస్త్రుల పరిసయ్యులు నిలువెల్లా కడిగారు. ఇప్పుడు ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెబుతాను నేను. ఎగ్జాంపుల్, పల్లెటూరులో చూడండి, గొడవ అవుతుంటే ఏమవుతుంటుంది, గొడవ జరుగుతుంది అనుకోండి, మనకు తెలిసినటువంటి విషయం. గొడవ గొడవ అవుతుంటే అమ్మలక్కలు ఎవరో ఒకళ్ళు వస్తారు. ఆ వచ్చి ఆవిడ తెలుస్తా, నేనుంటేనా నాలుగు కడిగేదాన్ని అంటారు. అంటుతా లేదా? నేనుంటే అది ఇంకా ఎక్కువ కడిగేదాన్ని, నాలుగు కడగపోయేవా అంటుంది. కడగటం అంటే ఏంటి? నెత్తి మీద నీళ్ళు పోసి కడగటం కాదు, ఇంకా నాలుగు తిట్లు తిట్టపోయేవా అని అర్థం. సహజంగా మనం సమాజంలో పల్లెటూర్లలో ఎక్కువ చూస్తూ ఉంటాం. దులపపోయేవా అంటారు, అంటారా లేదా? నాలుగు దులపపోయేవా అంటారు. దులపటం అంటే భూమి దులపటం కాదు, అర్థమైందండి? ఈ ఇది పదాలు. అలాగే ప్రభువారు ఏం చేశారంటే వాళ్ళ యొక్క అంతరంగం శుద్ధిగా లేదు, పైకి మంచిగా చెబుతున్నారు అని వాళ్ళని గద్దించాడు ప్రభు. గద్దిస్తూ ఈ చదువుకున్న వాక్య భాగం ఏమన్నారు తెలుసా? ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయంలో అనగా న్యాయము, కనికరం, విశ్వాసం విడిచిపెట్టింది. ధర్మశాస్త్రంలో ప్రధానమైనది ఏంటిది? న్యాయం. చూడండి, ఈ లోకంలో అసలు న్యాయం అనేది ఈ లోకంలో ఉందా? లేదండి. న్యాయం అనేది లోకంలో లేదు. మరి న్యాయం అనేది ఎక్కడ ఉంటుంది? ప్రభు దగ్గర ఉంటుంది. ధర్మశాస్త్రం న్యాయమైంది. అలాగే న్యాయం అనేది దేవుని పిల్లలైనటువంటి మనం ఏ విషయంలో కూడా మనం ఎలా ఉండాలంటే న్యాయంగా ఉండాలి. దేవుడికి దేవుడి దేవుడి యొక్క ధర్మశాస్త్రం అది ఎటువంటిదంటే న్యాయమైనది.
అక్కడ ఎవరికి కూడా ఎవరికి కూడా అక్కడ అందరికీ ఒకటే శిక్ష. అక్కడ దేవుడి న్యాయ న్యాయ తీర్పులో అక్కడ వ్యత్యాసం ఉండదు. దావీదు గారు చూడండి, దావీదు ఎంతగా దేవుడిని ప్రేమించాడు, దేవుడిని ఎంతగా ఆరాధించాడు. అయినా తప్పు చేసినప్పుడు దావీదు దేవుడు వదిలిపెట్టాడు?
స్తోత్రం.
వదిలిపెట్టలేదు. చాలా కఠినంగా శిక్షించాడు. అందుకని దేవుని వాక్యం ఏమని చెప్తా ఉంది, దేవదూతల్నే దేవుడు విడిచిపెట్టలేదంట. దేవదూతల్నే దేవుడు విడిచిపెట్టగా వాటిని కటికి చీకటి గల బిలాములో బంధించాడు. నోటి మాటతో దేవదూతలు శిక్షించబడ్డారు. మనం మనం దేవుడి పోలిక, దేవుడి గుణ లక్షణాలు కలిగిన వాడు. మనం దేవుడు విడిచిపెడతాం విడిచిపెట్టడు. అందుకనే మనం ఎలా ఉండాలని దేవుని వాక్యం చెప్తా ఉందంటే న్యాయంగా ఉండాలి. దేవుని పిల్లలైనటువంటి వారి విషయంలో దేవుడు అందుకని ఏముంది, దేవారాత్రం మొరపెడుతున్నప్పుడు వారికి దేవుడు ఏం చేస్తాడంట? త్వరగా న్యాయం తీరుస్తాడంట. అన్యాయస్తుడైన న్యాయాధిపతి విధవరాలికి న్యాయం చేస్తే మరి మనం ఆరాధించే దేవుడు న్యాయవంతుడు మన పక్షాన్ని న్యాయం చేయడా? చేస్తాడండి, ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. న్యాయం చేసేటటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్నప్పుడు మనం కూడా ఎలా ఉండాలని దేవుడు వాక్యం చెబుతూ ఉంది? న్యాయం. లోకంలో న్యాయం ఉండదు, అంతా అన్యాయం లోకంలో. అందుకని ఒక ఒక వ్యక్తి ఒక పాట రాశాడు, జాలి లేనిది ఈ మాయలోకము, గాయం కలిగింది నా యొక్క మనసుకి అని ఒక పాట రాశాడు ఒక ఆయన. ఈ లోకంలో ఎక్కడ న్యాయం అనేది ఉండదు, కానీ దేవుని పిల్లలైనటువంటి మనం న్యాయం కలిగి ఉండాలి. ఈ శాస్త్రులు పరిసయ్యులు న్యాయం కలిగి లేరు అని దేవుడు ఎత్తి చూపించాడు వాళ్ళని. తర్వాత అక్కడ రాయబడిన మాట ఏంటంటే కనికరమును.
కనికరం.
ఏంటండి కనికరం?
కనికరం.
కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. కనికరం యేసుక్రీస్తు ప్రభువు అంతరంగంలో లేకపోతే కనికరం అనేది రాదు అసలు. అర్థమంటారా?
ఎస్.
యేసుక్రీస్తు లేనటువంటి అంతరంగం అది కఠినమైపోతుంది. అందుకని దేవుని వాక్యం ఏమన్నా మాట రాయబడింది తెలుసా? రోమీయులకు రాసిన పత్రికలో వారి అంతరంగము అంధకారంతో ఉందంట, చీకటి. యేసుక్రీస్తు మనలో లేకపోతే మనం అసలు కనికరం అనేది లేదు. అంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి వాక్యం చెప్పి చెప్పినటువంటి దేవుడు యొక్క ఆజ్ఞ దానిలోనే ఏముందంటే కనికరం ఉంది. ఎదుటివాడిని చూసినప్పుడు మనకి ఏముండాలి? కనికరం. అదే కఠినం కాదు, కనికరం ఉండాలి. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు ఎవరు?
కనికర స్వరూపుడు.
కనికరం కలిగిన వాడు. వారు వారు కాపరలేని గొర్రెలాగా ఉన్నారని యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళ మీద ఏం చూపించారు? కనికరం చూపించారు. వాళ్ళు ఎలా ఉన్నారు? కాపరలేని గొర్రెలు. కనుక మనం కూడా ఎలా ఉండాలి? దేవుని వాక్యం చెబుతుంటే న్యాయంగా ఉండాలి. రెండు కనికరం, కనికరం అనేది మనలో ఉండాలి. యేసుక్రీస్తు మన అంతరంగంలో ఉన్నప్పుడు, దేవుని వాక్యం మన అంతరంగంలో ఉన్నప్పుడు మనకి ఎదుటి వాళ్ళ మీద కనికరం ఉండదు.
సర్లేండి దేవుడు చూసుకుంటాడులేండి అని. అదేంటంటారు? కనికరం, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు.
పొందు
కనికరం కలిగి ఉండాలి. ఇక్కడ రాయబడినటువంటి మాట మరొక మాట దేవుని వాక్యంలో విశ్వాసమును విడిచిపెట్టారు.
విశ్వాసం.
సో విశ్వాసాన్ని విడిచిపెట్టారంట శాస్త్రులు పరిసయ్యులు. అదేనండి, విశ్వాసాన్ని విడిచిపెట్టారు. విశ్వాసం కర్త దాన్ని కొనసాగించేవాడు యేసుక్రీస్తు ప్రభువారు వస్తే ఆయన మీద విశ్వాసం ఉంచాలి. వాళ్ళు ఎంతగా యేసు ప్రభు వారిని అసలు ఎలా చూశారంటే ఆ ఆఫ్టర్ ఆల్ అన్నట్టు చూశారు. అంటే యూదా బెత్లెహేములో పుట్టాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఒక సాధారణమైనటువంటి ఒక సాధారణమైనటువంటి పేద కుటుంబంలో యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించారు. ఒక వడ్లవాని కుమారుడు, వడ్ల వడ్రంగం పనిచేసుకున్న ఆయన కుటుంబంలో యేసుక్రీస్తు ప్రభు వారు జన్మిస్తే, అంటే ఈయన ఈ వడ్రంగం పని చేసుకుని యోసేపు కొడుక, ఈయన మేము ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్య, పాత నిబంధనలో ప్రవక్తలు ప్రవచించినటువంటి ప్రవచన పురుషుడు ఈయన ఏనండి అన్నట్టు చూశారు.
స్తోత్రం.
అంటే వాళ్ళు ఏం మర్చిపోయారంటే వాక్యాన్ని మర్చిపోయారు. దేవుని వాక్యం చెబుతూ ఉంది, యూదా బెత్లెహేమా, యూదా ప్రధానంలో ఎంత మాత్రం అల్పమైన దానివి కాదు, ఇజ్రాయేలీయులను నా ప్రజలు పరిపాలించి నీలో నుండి వచ్చును అని వాక్యంలో ఉంది. అది మర్చిపోయారు. తర్వాత నజరేతులో నుండి మంచిదేదైనా వచ్చినా అని వాక్యం ఉంది. లేఖనాల ప్రకారం ఆయన నజరేయుడు అనబడునని వ్రాయబడింది. యూదాలో బెత్లెహేము ఒక దేశం, యూదా దేశం దాంట్లో బెత్లెహేము, గలిలయ దేశం దాంట్లో నజరేయుడు. అంటే ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెబుతున్నా, మేము ఉన్నాం కొన్ని కొన్ని చోట్లకి వెళ్తుంటాం ప్రార్థనకి. అప్పుడు ఏమనుకుంటారు, ఏనా ఏనేముందంటే దైవజనుడు, ఏ దైవజనుడు లక్షణాలు ఏం కనపట్లేదండి, ఏంలో ఏదో ఆ బట్టలు వేసుకొని వచ్చింది, అడుగుచోండి అడుగుచోండి అయ్యగారు అడుగుచోండి అంటారు. కొన్ని కొన్ని చోట్ల చూడండి ఎలా ఉంటుందండి పరిస్థితి, అసలు మనసు బాధ అనిపిస్తుంది. నా అనుభవం చెబుతున్నానండి నేను. అంటే ఇక్కడ విశ్వాసం, విశ్వాసము, కనికరం, అర్థమైందంటారా? కనికరం అంటే నేను ఒకసారి మీటింగ్కి వెళ్ళా. వెళ్ళినప్పుడు అందరు పాస్టర్లు స్టేజ్ మీద పిలిచారు. నేను ఒక్కడే కింద కూర్చొని ఉన్నా. అది సేవకుల పక్క సేవకులకి సపరేట్గా అక్కడ సీట్లు వేసి సీట్లు సీట్లు వేశారు, కుర్చీలు అయితే అక్కడ కూర్చొని ఉన్నాను నేను. అందరు సేవకులను పైకి ఎక్కించారు, అందరు ఎక్కి కూర్చున్నారు. అక్కడ సీట్లు సరిపోకపోయినా ఉరికి చిరికిచ్చేశారు. నేను ఒక్కడిని కూర్చొని ఉన్నా. మనసు బాధ అనిపిస్తుంది, ఏంటి అనవసరంగా వచ్చానా ఏంటి, వెళ్ళిపోదాం వద్దా అనిపించింది. మనసులో బాధ.
ఏం చేయాలి ప్రభా అనుకుంటా ఉన్నాను, ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. అంటే కింద కూర్చోవడానికి నాకు మనసు లేకని కాదు, కానీ ఎక్కడో లోపల చిన్న బాధ, అదేంటి అబ్బాయి అందరు అంటే నాతో పాటు ఇంకెవరైనా ఒక ప్రాముఖ్యమైన వాడు ఒక ఇద్దరు ముగ్గురు ఎక్కించి మిగతా వాళ్ళని పక్కన కూర్చోబెడితే కొంచెం బాధపడేవాడు కాదు. అందరిని ఎక్కించి నేను ఒక్కడే ఉన్నాను, అందరు నాకెళ్ళి చూస్తున్నారు. ఇప్పుడు చాలా బాధ అనిపించింది, అసలు ఏంది ప్రభా న్యాయం లేదనిపించింది. వెంటనే ఒక సేవకుడు సైగ చేశారు, పైకి రాని. పైకి వెళ్ళిపోయాను, కూర్చొని అందరి ముందు ఆయన నిలబెట్టించి డానియల్ గారు పాట పాడతారని పాడించారు. దేవా నీకు స్తోత్రం అని అనుకోండి, ఎందుకంటే ఆయన కనపడు. అంటే ఇక్కడ చూడండి, శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు వీళ్ళందరూ కూడా ఆ ఏనా యేసు ఏనా అన్నట్టు చూశారు యేసు ప్రభువుని. ఆ కాలంలో యేసుని అలా చూశారండి. అంటే ఈయన ద్వారా ఎట్లా వచ్చింది రక్షణ అంటే మెస్సయ్య. మెస్సయ్య అంటే ఎట్లా వస్తాడు? వాళ్ళ ఆలోచన ఏంటంటే మెస్సయ్య అంటే గుర్రం మీద రావాలి, గుర్రం మీద వచ్చి రోమా సామ్రాజ్యం ఉన్నటువంటి ప్రభుత్వం రాజుని, ఆ చక్రవర్తిని, సైనికులందరినీ చంపేసి యూదులు యూదుల్ని బానిసత్వం నుంచి విడిపించి యూదులకు స్వతంత్ర రాజ్యం ఇవ్వాలా, అది మెస్సయ్య అంటే. ఈయనేంటి, ఈయన వచ్చి ప్రేమ అంటున్నాడు, జాలి అంటున్నాడు, దయ అంటాడు, కనికరం అంటున్నాడు, నా మాట ఏనన్నా అంటున్నాడు. అంటే వాళ్ళకి అర్థం కాదు. అందుకనే దేవుడు సామాన్యులు యేసు ప్రభువుని హత్తుకున్నారండి, సామాన్యులు. కానీ సామాన్యులు యేసుని హత్తుకుంటే సంపన్నులు, మేము గొప్పవాళ్ళు అనుకున్న వాళ్ళు యేసుని ఏం చేశారు? తృణీకరించారు. అందుకని గుడ్డివాడి యొక్క ఉపమానంలో, గుడ్డివాడు గుడ్డివాడి యొక్క సంఘటనలు మనం చూస్తే, గుడ్డివాడికి చూపిస్తే అప్పుడు శాస్త్రుల పరిస్థితి దగ్గరికి వెళ్ళి యేసుప్రభువారిని నన్ను స్వస్థ యేసుప్రభువారిని నన్ను స్వస్థపరిచారయ్యా అంటే అప్పుడు గుడ్డోడు గుడ్డోళ్ళకి ఆడికి తర్జన భర్జన జరిగింది శాస్త్రుల పరిస్థితులకి. యేసుప్రభు నమ్ముకున్నాను వీడిని వెలి వెలివేస్తారు, వాళ్ళ తండ్రులు తల్లిదండ్రులు భయపడతారు, మమ్మల్ని సమాజం నుంచి వెలివేస్తారేమో యేసు నమ్ముకుంటారంటే. అందరికీ ఏమని చెప్పారంటే, ఏయ్ యేసుప్రభు వారిని నమ్ముకుంటే బాగోదు, వెలేస్తాం. ఆనాడు పరిస్థితి ఈనాడు, ఈనాడు కూడా అంటారు, ఏయ్ యేసుప్రభు నమ్ముకుంటే మా కులం నుంచి వెళ్ళేస్తాం, మా మతం నుంచి వెళ్ళేస్తాం, మీ ఇంటికి భోజనానికి ఎవరు మేము రాము అని అంటారు. ఆనాడు పరిస్థితి ఈనాడు పరిస్థితులు. అంటే ఇక్కడ కనికరం, ఇక్కడ న్యాయం, ఇక్కడ విశ్వాసం చూసారా? అప్పుడు శాస్త్రుల పరిస్థితులు గుడ్డివాడు అడుగుతారు, ఏంటి మీరు కూడా యేసుప్రభు వారి శిష్యులు అనుకుంటారా అంటే అప్పుడు గుడ్డు వాళ్ళు అంటారు శాస్త్రుల పరిస్థితులు మేము ఎవరో అనుకుంటున్నాం, మేము మోసే శిష్యులు, నువ్వు యేసుప్రభు శిష్యులు, మమ్మల్ని యేసుప్రభు శిష్యుడు అవ్వమంటే ఏంటి అంటాడు గుడ్డివాడు.
ఆనాటి సమాజానికి యేసు ఎవరు అర్థం కాల, ఈనాటి సమాజానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ శాస్త్రుల పరిచర్యలు ఏంటంటే విశ్వాసాన్ని విడిచిపెట్టారంట. అంటే ధర్మశాస్త్రంలో ప్రవక్తలు ప్రవచించినటువంటి ఆ ప్రవచన పురుషుడు యేసు, ఈ యేసే అన్న విషయం వాళ్ళకి అర్థం కాల. కళ్ళ ముందు యేసు ప్రభువారు ఉన్నారు, వాళ్ళు జీవించిన కాలంలో యేసు ప్రభువారు ఉన్నారు. లేఖనాలు చదువుతున్నప్పుడు ఆ లేఖనాల యొక్క ప్రతిరూపం, ఆ ప్రత్యక్ష దైవం యేసు ప్రభు అర్థం కాదు. ఈనాడు చూడండి, వాక్యం చదువుతూ ఉంటే చాలా మందికి అర్థం కాదు. బైబిల్ ఉంటుంది, వాక్యం చదువుతారు, ఏం వాక్యం ఏంటి ఏం అర్థం కాదు. అంటే వాక్యం నేర్పించు ప్రభు అంటే దేవుడు వాక్యాన్ని నేర్పిస్తాడు. అర్థమైందంటారా? దేవుడు నేర్పిస్తాడు, దేవుడు నేర్పుతాడు. అందుకని వాక్యం ఏమంటు ఏమని రాయబడింది? నేను సాత్వికుని జన్మసు కలిగిన వాను, నా అర్థం నేర్చుకున్నాను. విశ్వాసాన్ని విడిచిపెట్టారు శాస్త్రులు పరిసయ్యులు. కనుక శాస్త్రుల పరిసయ్యులాగా మనం ఏం చేయకూడదు? విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. విశ్వాసాన్ని ఏం చేయాలి? ఏం చేయాలి? విశ్వాసాన్ని కాపాడుకోవాలి.
స్తోత్రం.
ఇప్పుడు యవనస్తులు ఉన్నారు, ఇప్పుడు యవన కాలంలో ఇలా ఉన్నారు మంచిగానే, దేవుని స్తోత్రం. మరి వయసు పెరిగి పెద్దయి రేపు వివాహమై ఏమండి మరి జరుగుతున్నప్పుడు పరిస్థితి ఎలా ఎట్లా ఉంటారు? అప్పుడు ఏదో యవన కాలంలో యేసుప్రభు నమ్ముకుని కానీ ఇప్పుడు ఏమి నమ్ముకుంటామంటే అంటారు. అదేంటారు? విశ్వాసాన్ని ఏం చేయాలంటే కాపాడుకోవాలి.
హల్లెలూయా.
అపోస్తలుడైన పౌలు గారు ఏమంటారంటే విశ్వాసాన్ని కాపాడుకుంటుంది అంటాడు.
హల్లెలూయా.
మన మన జీవితంలో మనం కాపాడుకోవాల్సింది అంటే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. శాస్త్రుల పరిసయ్యులు విశ్వాసాన్ని ఏం చేశారు? విడిచిపెట్టేశారు. ఆయన వాళ్ళు న్యాయాన్ని విడిచిపెట్టారు, కనికరాన్ని విడిచిపెట్టారు, విశ్వాసాన్ని విడిచిపెట్టారు. వాటిని మానకూడదు అని యేసుప్రభు అయితే వాటినే మానాడు. అర్థమైందంటారా? మనం కూడా మన యేసు ప్రభు మీద మనకున్న విశ్వాసాన్ని మనం ఏం చేయకూడదు అంటే విడిచిపెట్టకూడదు. విశ్వాసాన్ని విడిచిపెట్టవలసినటువంటి పరిస్థితులు వస్తాయి మన జీవితంలో. అర్థమంటారా? క్రైస్తవ ఆత్మీయ విశ్వాస జీవితం అంటే ఆషామాష కాదండి, కత్తి మీద సాము లాంటిది. కొన్నిసార్లు మన విశ్వాస ఆత్మీయ జీవితంలో పోతే మన ప్రాణమే పోవచ్చు. కొన్నిసార్లు మనం మన మన పరువు పోయినా పర్లా, మనం అవమానించినా ఎంత చేసినా పర్లా, కానీ యేసుక్రీస్తులో ఉన్నటువంటి మన విశ్వాసాన్ని ఎప్పుడు కూడా ఎలా ఉంచుకోవాలంటే స్థిరంగా ఉంచుకోవాలి. అదేంటారా? స్థిరంగా స్థిరంగా ఉండాలి యేసు ప్రభు కోసం. అపోస్తలుడైన పౌలుని ఏమన్నారు తెలుసా? పీడ వంటి వారు అన్నారు. పీడ చాలా మంది ఏమంటారు తెలుసా? పీడాకారం అండి ఈయన, మాకు పేడాకారం దొరికిందంటారు, రుణగత్రం దొరికిందంటారు. నేను విన్నా నా చెవులతో ఈ మాటలన్నీ. ఉట్టి రుణగత్వంగా తిండి పెట్టడం ఒకటి రుణగత్తం అంటారు. అది అంటారా?
అంటే అంటే
అంటే వేస్ట్, తిండి పెట్టడం కూడా వేస్ట్. ఈ పీడాకారం మాకు దొరికింది, ఏనాడో పీడాకారం దొరికింది అంటారు. అపోస్తులైన పౌలుని ఏమన్నా పీడ వంటి వాడు, అసలు పీడాకారం మాకు అన్నారు. అపోస్తులైన పౌలు చచ్చిపోవాలని నలభై రోజులు ఉపవాసం ఉన్నారు, అన్నం తినమన్నారు. యూదులు అన్నం తినం మేము, వాడు చచ్చే మేము అన్నం తినటం అన్నారు. అప్పుడు రోమా ప్రభుత్వం వారు ప్రొటెక్షన్ ఇచ్చి నువ్వు ఎక్కడ ఉండకూడదు, వెళ్ళిపో యెరూషలేముకి అని పంపించేశారు. అప్పుడే రోమా ప్రయాణం అయిపోయింది. ఎందుకంటే పౌలు గారు కూడా యేసుక్రీస్తు ప్రభువులాగా వాదించారు. యేసు ప్రభు వారు కూడా వాదించారు, న్యాయం లేదు, కనికరం లేదు, మీకు విశ్వాసమే లేదు అసలు దేవుడి మీద. పొద్దున్న లెగితే ధర్మశాస్త్రాన్ని పట్టుకుంటారు, ఏది మీ భక్తి లేదని వాళ్ళని ఖండించారు. మనం కూడా చూడండి, నేను బైబిల్ పట్టుకున్న వాళ్ళు అసలు గౌరవించనండి. బైబిల్ పట్టుకున్న వాళ్ళు గౌరవించను. ఎందుకో తెలుసా? ఎవరైనా బైబిల్ పట్టుకుంటున్నారు, బైబిల్లో వాక్యం ప్రకారం జీవించేవారిని గౌరవిస్తాను. ఎందుకంటే ఈ బైబిల్లో ఉన్నటువంటి లేఖనం దాని యొక్క సారాన్ని గ్రహించిన వాళ్ళని ఖచ్చితంగా గౌరవిస్తారు. ఎందుకో తెలుసా? వాళ్ళ వాక్యం ప్రకారం ఉంటారు. బైబిల్ పట్టుకోవటం పట్టుకో ఏదో మామూలుగా క్యాజువల్గా యవనస్తులు చూడండి, కాలేజీకి వెళ్ళే పిల్లలు పుస్తకాలు పట్టుకున్నట్టు పట్టుకుంటారు బైబిల్. అట్లా పట్టుకోకూడదు. దైవ గ్రంథం ఇది, గౌరవంగా పట్టుకోవాలి. అంటే వాక్యం మనకు అర్థం కావాలంటే లేఖనాలు చదివితే ఆ వాక్యం యొక్క సారం అర్థమైంది. కనుక ఈ రాత్రి వాటిని మానక వీటిని చేయొచ్చు.
వీటిని స్తోత్రం.
ఏం చేయాలి? అవి మానకూడదు, కానీ వీటిని చేయాలి. ఏం మానకూడదు? పదే వంతు ఇవ్వకుండా మానకూడదు. సోపులోను జీలకర్రలోను పదే వంతు ఇస్తూ వాటిని మానక న్యాయం, కనికరం, విశ్వాసం విడిచిపెట్టకూడదు దేవుని వాక్యంలో ఉంది. దేవుడికి ఇచ్చేది దేవుడికి ఇవ్వాలండి. ఒకసారి ఒక దైవ సేవకుడు నాకు చూపించాడు, అయ్యగారు ఇగో నుండి మా విశ్వాసులు కానుక పెట్టారు ఈ రోజు అన్నాడు. నాకు చూస్తే బాధ అనిపించింది. ఒక విశ్వాస కానుక పెట్టింది, రెండు పది రూపాయల కాగితాలు చినిగిపోయినాయి రెండు మొక్కలు. ఆ రెండు ప పది రూపాయల కాగితాలు చినిగిపోయిన జేబులో తీసి అయ్యగారు ఇదిగోండి మా విశ్వాస కానుక పెట్టారు. నాకు చాలా బాధ అనిపించింది. కొంతమంది చూడండి, దేవుడికి ఇవ్వడానికి ఏంటంటే మనసు రాదు, పిరికిళ్ళు బగపడతారు, అమ్మో ఇవ్వకూడదు. దేవుడిది దేవుడికి, కైసరది కైసరకి. మన మన సంపాదనలో దేవుడిది దేవుడికి, కుటుంబాన్ని కుటుంబానికి, అదేంటే వ్యక్తిగత ఖర్చులు వ్యక్తిగత ఖర్చులకి, భవిష్యత్తు కొరకు భవిష్యత్తు కొరకు, దేని దానికి సపరేట్ చేసేయాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన మన జీవితాలు మేలు చేస్తాడు. మనం బెగబెట్టమనుకోండి, దేవుడు కూడా ఏం చేస్తాడు? బెగబెడతాడు. ఇవ్వాలి. పరిచయం అభివృద్ధి చెందాలన్నా, దైవజనుడు పోషించబడాలన్నా ఇచ్చినప్పుడే పోషించబడతారు. ఇచ్చినప్పుడే కార్యాలు జరుగుతాయి. మీకు విషయం చెప్పి నేను ముగిస్తాను. పాత నిబంధనలో ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు ఏం చేశాడంటే పన్నెండు గోత్రాల్లో పదకొండు గోత్రాలకి భూమి పంచి చేశాడు, భూమి పంచాడు. మీరిక్కడ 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 అని. కానీ లేవి గోత్రానికి భూమి పంచలా. ఎందుకంటే మీరే, నేనే మీకు స్వాస్థ్యం, నేనే మిమ్మల్ని పోషిస్తా. ఈ పదకొండు గోత్రాల వారు తీసుకొచ్చి లేవి గోత్రానికి ఇస్తే వాళ్ళు దేవుడికి పరిచర్య చేస్తారు.
హల్లెలూయా.
ఈ పదకొండు గోత్రాలు వారి యొక్క సంపాదన, వారి యొక్క డబ్బులు అవన్నీ కూడా దేవాలయంలోకి తీసుకొని వచ్చి ఆ అక్కడ ఉన్నటువంటి యాజకులకు ఇస్తే వాళ్ళు పోషించబడి వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడి కార్యాలు చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు కూడా వీళ్ళకి ఇస్తే వీళ్ళ పోషణ జరిగింది. అది దేవుడు పెట్టే పద్ధతి. ఒకనొక సందర్భంలో ఏం జరిగిందంటే ఈ పదకొండు గోత్రాల వారు లేవీలకి ఇవ్వటం మానేశారు. నాకు పర్టికులర్గా ఆ యొక్క వాక్యం గుర్తులేదు కానీ ఇవ్వటం మానేశారు. అప్పుడు వీళ్ళు ఏం చేశారు తెలుసా? వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళకిలాగా వీళ్ళు కూడా పనికి వెళ్ళారు. మళ్ళీ వీళ్ళు పనికి వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళ భార్య పిల్లలు ఉంటారు, మరి వాళ్ళు పోషించబడాలి. ఈ పదకొండు గోత్రాల వాళ్ళు కానుకలు ఇవ్వట్లా, దేవుడి దగ్గరికి ఏం తీసుకురావట్లా. అప్పుడు ఏం చేయాలండి? వీళ్ళు మళ్ళీ వాళ్ళకిలాగా వీళ్ళు కూడా పనులకి వెళ్ళిపోయారు. పనికి వెళ్ళి పనులు చేసుకొని బతికారు. అటువంటి స్థితి చరిత్రలో ఒకసారి తెలియ కనపడింది. కనుక మనం ఎప్పుడు కూడా న్యాయం, కనికరం, విశ్వాసాన్ని కాపాడుకుంటూ వాటిని మానక వీటిని చేసేవారికి మనం ఉండాలి. కనుక ఈ రాత్రి దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన. మనందరము చేతులు పైకెత్తి పరిశుద్ధాత్మను ఆహ్వాని.